ఆదోని మండలం కొత్తూరు గ్రామంలో అంగరంగ వైభవంగా గుంటిరంగస్వామి రథోత్సవం కార్యక్రమం జరిగింది. కొత్తూరు డీలర్ భగవంతుడు బాలు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ ఒక్క పూజ నలభై ఒక్క రోజులు జరుగుతుంది. చివరి రోజున ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తి శ్రద్ధతో ప్రజలు ఇక్కడే ఉండి స్వామివారికి దర్శనం చేసుకుంటారు. ఈ గ్రామ ప్రజలు నమ్మకం ఏంటి అంటే ప్రతిరోజు నాలుగు ఇల్లు చొప్పున రాత్రి భజన చేసి పూజ కట్టిస్తుంటారు. కొత్తూరు గ్రామ ప్రజలకు నమ్మకం ప్రతి ఏటా పంటలు రావాలని ఈ విధంగా చేస్తే ఉంటారు. ఈ కార్యక్రమంలో కొత్తూరు గ్రామస్తులు, పెద్దలు, పిల్లలు పాల్గొన్నారు.
నెలలోనే పెద్ద జాతర.
ఈ నెలలోనా? ఏం పేరన్నా?
నా పేరు మైత్రి లక్ష్మణ పూజారి.
పూజారి.
కొత్తూరు గ్రామ పంచాయతీలో జాతర మహోత్సవం జరుగుతూ ఉంది. గ్రామ ప్రజలు గత నెల రోజుల నుంచి ప్రతిరోజు నాలుగు ఇండ్లు ప్రతిరోజు రాత్రి పూజ కట్టడం జరుగుతుంది.
మనము
ఆ పూజ కట్టడం వెంటనే మంగళారతి ఎత్తి దేవునికి పూజ చేసి ఆ పూ ఆ తర్వాత భక్తితో భక్తి శ్రద్ధతో నలభై ఒక్క రోజులు జరుగుతూ ఉంది.
మన మన చిన్న గ్రామంలో చాలా పెద్దగా చేసుకుంటున్నాం కాబట్టి జాతర ఇవి రెండు వేల పదకొండు నుండి పద్నాలుగు సంవత్సరాలు ఇస్తాయి కాబట్టి
నలభై ఒక్క రోజులు లాస్ట్ చివరి రోజున మరి ఉత్సాహ ఉత్సాహించడం జరుగుతూ ఉంది.
ఆ ఉత్సాహ గారు
ఎందుకంటే.
ప్రజలకు నమస్కారము.
రెండు వందల రూపాయలు ఇచ్చి దేవునికి రసీదు పొందినారు.
గత చాలా సంవత్సరాల నుండి ఈ పండుగ జరుపుకున్నాం.
వారి కుటుంబానికి భగవంతుడు ఎల్లవేళ కాపాడగలరు కాక.
మా పిల్లలు అప్పటి నుండి ఈ పండుగ జరుపుకుంటున్నాము. ఇది నలభై ఒక్క రోజు జరుగుతుంది. ఈ పండుగ డైలీ నాలుగు నాలుగు పూజలు జరుగుతున్నాయి.
దేవుబిడ్డ కోట ఈరన్న గారు వంద రూపాయలు ఇచ్చి దేవునికి రసీదు పొందినారు.
మాకు దేవుడు ఎల్లవేళలా కొలిచిన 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 బంగారం దేవుడు మా దేవుడు.
వారి కుటుంబానికి భగవంతుడు ఎల్లవేళ కాపాడగలరు కాక.
ఇది డైలీ పూజ నిత్య పూజ జరుగుతుంది ఈ నలభై ఒక్క రోజు. ఈ పూజ ఈ ఈ సందర్భంగా జరగడం వల్ల మా ఊరు ప్రజలకు ఎంతో సంతోషంగా ఉంది.
సందర్భంగా ఏంటంటే కొన్ని నెల రోజుల నుంచి మా సమావేశం జరుగుతున్నది కాబట్టి ఈ కార్తీక మాసం అనేది గత కొన్ని రోజుల నుంచి జరుగుతున్నది కాబట్టి ఇప్పటి నుంచే కాదు, గత నలభై ఏళ్ళ నుంచి మా ఊరి చరిత్ర ఉన్నది కాబట్టి ఇట్లా చేస్తున్నాము. ఎందుకంటే ఇది కార్తీక మాసం అనేది మా ఊరికి ఒక పెద్ద పండుగ లెక్క, ఏ ఊర్లో కూడా జరగలేకున్నంత విధంగా మా ఊర్లో జరుగు.
ఆదోని మండలము మంత్రికి గ్రామము. మా పూర్వం నుంచి ఆ దీపావళి పండుగ నుంచి కార్తీక మాసం వరకు యాగ్జం మూడు గంటలకు లేచి శివాలయంకి ప్రతి ఇంటి నుంచి.
పట్టుకోవాలా? లేదు లేదు. మాంత్రిక గ్రామం, కర్నూలు జిల్లా, ఆదోని తాలూకు. నేను మా మాంత్రిక గ్రామ సర్పంచ్ మాట్లాడుతున్నాను. మాకు కార్తీక పూజలు అనేది పూర్వం నుంచి పెద్దలు పెట్టినారు కాబట్టి దీపావళి నుంచి నెల నెల పూజ చేసుకుంటాము. ఆడపిల్లలు చిన్నలు పెద్దలు చేస్తారు. ఈ రోజు లాస్ట్ దినం కాబట్టి సుంకులమావి కుంభాలు మొత్తం పోయి ఆడ ముగించుకొని అందరూ తిరిగి వచ్చి ఇంకా ఈ